అంతర్జాతీయ కార్ల తయారీ పరిశ్రమ కియాలో భారీ చోరీ జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం ఎర్రమంచి పంచాయతీ పరిధిలో ఉన్న ఈ పరిశ్రమ నుంచి 900 ఇంజన్లు కనిపించడం లేదంటూ కియా యాజమాన్యం మార్చి 19న పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. తొలుత ఫిర్యాదు లేకుండా దర్యాప్తు చేపట్టాలని యాజమాన్యం కోరగా పోలీసులు నిరాకరించారు. ఫిర్యాదు ఇస్తేనే దర్యాప్తు చేపడతామని స్పష్టం చేశారు. దీంతో కియా ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు. విచారణ కోసం ప్రత్యేక బృందాన్ని పోలీసు ఉన్నతాధికారులు నియమించారు. కియాతో పాటు ఈ ప్రాంతంలో 25 అనుబంధ పరిశ్రమలున్నాయి. ప్రధాన పరిశ్రమలో రోజుకు 450 కార్ల ఉత్పత్తి జరుగుతుంది. వీటికి అవసరమైన పరికరాలు అనుబంధ పరిశ్రమల నుంచి వస్తుంటాయి. ఈ క్రమంలో దాదాపు 900 ఇంజన్లు మాయమైనట్లు యాజమాన్యం గుర్తించింది. కియా పరిశ్రమకు విడిభాగాలు ఒక్కో చోటు నుంచి వచ్చే క్రమంలో కారు ఇంజన్లు తమిళనాడు నుంచి వస్తాయి. అక్కడి నుంచి వస్తుండగా మార్గమధ్యంలో చోరీ అయ్యాయా, కియా పరిశ్రమకొచ్చాక దొంగిలించారా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మార్చి నెలలో ఎస్పీ పరిశ్రమను సందర్శించారు. ఆ సమయంలోనే ఇంజన్ల మాయం గురించి కియా సీఈఓ ఎండీ గ్వాంగులీ ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం. కేసు విచారణ దాదాపు పూర్తయినట్లు సమాచారం. దీని వెనుక గతంలో కియాలో పనిచేసి వెళ్లిన ఉద్యోగుల ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలున్నాయి. త్వరలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించే అవకాశముంది.